అమ్మా లుంగి ఎక్కడా?
ఎయిర్పోర్ట్లో తక్కువ రేటుకి ఫుడ్ ఇస్తారు. తక్కువ అంటే జస్ట్ టూ రూపీస్కి.
పాపకి తెలుగు తెలీదు, నాకు హిందీ తెలీదు, ఎలాగైనా మనం ఇద్దరు ఆడుకుంటాం.
ఫారినర్స్ మాత్రం సన్బాత్ కోసం చాలా హాయిగా పడుకున్నారు, కానీ నాకు మాత్రం చాలా కాలుతుంది, అందుకే ఇలా పడుకున్నా. బాగుంది. ఇప్పటి నుంచి అందరు కట్టితే బాలు లుంగినే కట్టాలి.
తెలుగు ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. ఏంట్రా మన బాలు ఏదో ప్యాకప్ చేస్తున్నారు, ఎక్కడైనా ట్రిప్ వెళ్తున్నాను అనుకున్నారా? ఎస్ కరెక్టే, నేను ఒక ట్రిప్ వెళ్ళిపో వెళ్తున్నా. అది ఎక్కడంటే మన అందరికీ ఒక్కసారైనా ఆ ప్లేస్కి వెళ్ళాలి ఖచ్చితంగా. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి, మిడిల్ క్లాస్ అబ్బాయిలకి ఖచ్చితంగా ఒక్కసారైనా ప్లేస్కి వెళ్ళాలి అని ఒక కోరిక ఉంటుంది. అలాగే నాకు కూడా కాలేజ్ వెళ్ళినప్పుడు, తర్వాత కాలేజ్ నుంచి ప పని చేసినప్పుడు సరే ఫస్ట్ మనం ఈ ప్లేస్కి ఒకసారి వెళ్ళి రావాలని ఒక కోరిక ఉంటుంది. ఆ ప్లేస్ ఎక్కడంటే మీకు చెప్తాను, మీరే చూడబోతున్నారు. అందుకే ఈ ప్యాకప్ అన్ని ఇదన్నీ చేసిన తర్వాత మనం ఖచ్చితంగా ఆ ప్లేస్. అమ్మా లుంగి ఎక్కడా? నిన్న ఎప్పుడు పోర్రా లుంగి దానికి కట్టేది ఉట్కాந்துருக்கேன்.
எங்கடா போற?
அதான் ஒரு வேலை விஷயமா வெளியூர் போகிறேன்.
நானும் வரேன்.
இந்த பிளேஸ்க்கு நீலாம் வரக்கூடாது, நெக்ஸ்ட் டைம் போகும்போது வந்து கூட்டிகிட்டு போகிறேன், ஓகேவா?
சரி பார்த்து போயிட்டு வா.
ம் சரி ఓకే.
హాయ్, మనం ఇప్పుడు ఎక్కడ వచ్చామంటే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చాము. ఎయిర్పోర్ట్ ఎందుకు వచ్చామంటే మనం వెళ్ళే ప్లేస్కి బస్సులో, ట్రైన్లో, కార్లో వెళ్ళొచ్చు, కానీ చాలా దూరం కాబట్టి కొంచెం టైం పడుతుంది. అందుకోసం త్వరగా వెళ్ళాలని ఫ్లైట్లో వెళ్తున్నాం.
యా ఇండిగో ఇది మన లగేజ్ని చెక్ ఇన్ చేయాలి, అందుకోసం ఇది. ఈరోజు కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంది. అక్కడ బోర్డింగ్ పాస్ తీసిన తర్వాత ఇక్కడ వచ్చి మనం చెక్ ఇన్ చేయాలి. ఇది ఫ్రీగా ఉంది, మనం చేయడానికి ట్రై చేద్దాం. ఈ బ్యాగ్ని మనం ఇక్కడ వేసేసి మనం అక్కడ వెళ్ళి తీసుకోవచ్చు.
ఇది లాంచ్ అనుకున్నా. లాంచ్ గురించి చెప్పాలంటే కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. అది ఎలా అంటే ఎయిర్పోర్ట్లో తక్కువ రేటుకి ఫుడ్ ఇస్తారు. తక్కువ అంటే జస్ట్ టూ రూపీస్కి. దానికి ఎలా ఏం చేయాలంటే మనతో ఏటీఎం కార్డు ఉంది కదా, డెబిట్ కార్డ్ కానీ క్రెడిట్ కార్డ్ కానీ, దాంట్లో ఒక ఆప్షన్ ఉంటుంది. ఏంటంటే లాంచ్ యాక్సెస్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. నాతో కూడా ఏటీఎం కార్డు ఉంది, డెబిట్ కార్డు ఉంది. ఆ కార్డ్ ఇక్కడ పని చేస్తుందా లేదా అని చూద్దాం. లాంచ్ ఆప్షన్ వెళ్ళడానికి కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంది. మనతో కూడా కార్డు ఉంది, ఇది చూద్దాం.
మన కార్డు ఇచ్చాము, మనం ఓకే అవుతుందా, ఎలిజిబుల్ ఉందా లేదా చూద్దాం. ఫైనల్లీ మనకు కూడా లాంచ్ యాక్సెస్ ఉంది. ఇప్పుడు మన ఫుడ్ టూ రూపీస్ చెప్పాలి కదా, టూ రూపీస్ కాదు, ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇక్కడ వీడియో అలౌ లేదంట. వీళ్ళందరూ లాంచ్ యాక్సెస్ కార్డు ఉన్న వాళ్ళు. హాయ్, వేడి వేడిగా ఇడ్లీ, ఎగ్గు, చికెన్, చట్నీ, సాంబార్, ఇంకా పోగా అవన్నీ చాలా ఉన్నాయి. బాగుంది. ఇది ఏంటంటే చికెన్ స్ట్యూ. ఇది మన రూమ్. ఇక్కడ వన్ డే ఫుల్ ఉండబోతున్నాం. ఇదే నేను ఈరోజు స్టే చేయబోతున్న హోటల్. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలాంటి ఒక రిసార్ట్కి వచ్చాను. ఇది హోటలా రిసార్ట్ చెప్పాలని తెలియదు, కానీ బాగుంది. హాయ్, ఏంట్రా బాలు బైక్లో తిరుగుతున్నాడు అనుకుంటున్నారా? అవునండి, ఎందుకంటే గోవాలో కారులో ట్యాక్సీలు వెళ్ళడం కొంచెం కష్టం. ఎందుకంటే రోడ్ కంజెస్టెడ్ ఉంది కాబట్టి అక్కడ వెళ్ళడానికి అవ్వదు ఈజీగా. ఇంకొకటి ట్రాఫిక్ కొంచెం ఎక్కువ అవుతుంది, అందుకోసం బైక్ వెళ్తే చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ అందరూ చాలామంది బైక్ రెంటల్కి ఇస్తున్నారు. సో ఈరోజు నేను రెంటల్కి తీసుకున్నా. ఈరోజు ఫుల్ బైక్నే తిరగబోతున్నాం. బాయ్.
హాయ్ అండి, మార్నింగ్ ఒక రూమ్ చూపించాను కదా, ఆ రూమ్ కొంచెం కంజెస్టెడ్గా కొంచెం నచ్చలేదు కాబట్టి నేను వేరే రూమ్ అడిగి తీసుకున్నా. ఈ రూమ్ కొంచెం పెద్దగా కొంచెం చాలా బాగుంది అనుకుంటా. ఈరోజు ఫుల్ డే ఈ రూమ్లో ఉండబోతున్నాం. బాగుంది కదా రూము. అటు సైడ్ బాల్కనీ ఉంది, చూద్దాం రండి రండి. Yeah wow, swimming pool view చూడండి. ఓకే బాగుంది, నైస్. రండి లోపల వెళ్దాం. బాగుంది కదా, ఓకే నైస్. ఇంకా రేపు మనం గోవా వన్ డే ఫుల్ తిరుగుదాం. Good morning.
ఇంతకీ ఆ బహుమతి మాలో ఎవరికిస్తున్నారు చెప్?
ఎవరికి ఇస్తారు? బాలుకే ఇస్తారు.
మా బాలుగాడే ఇచ్చాడు.
ఇచ్చారా? ఓకే, మనం బ్రష్ చేయబోతున్నాం. ఏం చేయాలంటే ఈ బ్రష్ కావాలా, ఈ బ్రష్ కావాలా, ఈ బ్రష్ వద్దు. ఈరోజు మనం పళ్ళు తోమడానికి వేరొక ఐడియా ఉంది, అది ట్రై చేద్దాం. ఓకే,
ఇప్పుడు నేను వేప చెట్టుని వెతకడానికి వెళ్తున్నా, కానీ ఇక్కడ వేప చెట్టు ఉన్నట్టే లేదు, కానీ ఎక్కడైనా ఉంటుంది. ఈరోజు వేప చెట్టు ఎలాగైనా వెతికి మనం పళ్ళు తోమాలి. వేప చెట్టులో మనం బ్రష్ చేద్దాం ఈరోజు, ఓకేనా? మనకి వేప చెట్టు దొరికింది, ఒక స్టిక్ దొరికింది. ఇప్పుడు మనం మనం వెళ్ళి ఆ పళ్ళు తోమాలి. ఇక్కడ పిల్లలందరూ స్విమ్మింగ్ పూల్లో మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. మనం కూడా చేద్దామా? కానీ ఎండలో చేస్తే బాగోదేమో.
మనకి ఈరోజు పళ్ళు తోమడానికి మనకి దొరికింది వేప పుల్ల. మన పెద్దవాళ్ళు అందరూ చెప్తూనే ఉంటారు కదా, మనం అప్పుడప్పుడు వేప పుల్లలో పళ్ళు తోమాలి అని. సో ఈరోజు నేను వేప పుల్లలో పళ్ళు తోమాలని ట్రై ట్రై చేయబోతున్నా. ఎలా ఉంది చూద్దాం. చాలా చేదుగా ఉంది, చాలా చేదుగా ఉంది. దీనికి బ్రష్ పర్లేదేమో.
హాయ్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బాగుంది కదా, చాలా వెరైటీస్ పెట్టారు. నేను ఏది తిందాం? ఓకే, పోగా అన్నిట్లో కొంచెం కొంచెం ట్రై చేద్దాం ఎలా ఉంది అని, ఓకేనా? ఇది ఇది మనకు వద్దయ్యా. ఓకే, యా, ఇది బాగుంది. అటు సైడ్ బ్రెడ్ పెట్టారు. ఇది మనకి బ్రెడ్, ఈ బ్రెడ్ పేరు కూడా ఏమని తెలియదు. ఓకే, పర్లేదు. ఏంటంటే యా యా బాగుంది కదా చూడడానికి, ట్రై చేద్దాం. ఇది మార్నింగే కేక్ పెట్టారా, ఇది ఎలా తినాలి? ఓకే, ట్రై చేద్దాం. ఫస్ట్ పూరి అవన్నీ తినేసి తర్వాత చేద్దాం. కానీ ఇక్కడ మన ఐటమ్ దోశ, ఇడ్లీ, పూరి ఇలాంటి ఏం లేదు. ఒకసారి అడిగి చూద్దాం. తెలుగులో బాలు, తమిళ్లో ఈ పాప చూడండి ఎంత చక్కగా ఆడుకుంటుందో. హాయ్ హాయ్ హాయ్, మీ పేరేంటి? సరే, పాపకి తెలుగు తెలీదు, నాకు హిందీ తెలీదు, ఎలాగైనా మనం ఇద్దరు ఆడుకుంటాం. హాయ్, హోయ్ హోయ్, దా వెళ్దాం,
मम्मी को देखनी।
దా మమ్మీ మమ్మీ మమ్మీతో వెళ్దాం, దా మమ్మీ మమ్మీ మమ్మీతో వెళ్దామా?
मेरी मम्मी नहाने गई।
దా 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 మమ్మీతో మమ్మీది. బాగా పాప భయపడుతుంది. బాగుంది కదా గోవా. ఇంకా ఎండ ఉంది కాబట్టి కొంచెం తక్కువ మంది జనాలే ఉన్నారు. ఇంకా వెళ్ళక వెళ్ళక కొంచెం క్రౌడ్ ఎక్కువ వస్తుంది. అటు సైడ్ చూడండి, అక్కడ పారాగ్లైడింగ్ అవి అది జరుగుతుంది. ఇప్పుడు నేను కూడా అటు సైడ్ వెళ్ళబోతున్నాను. ఇక్కడ పారాగ్లైడింగ్, బనానా ట్రీ, తర్వాత జెట్ స్కీ ఇవి అన్నీ వెళ్తున్నారు.
ఫారినర్స్ మాత్రం సన్బాత్ కోసం చాలా హాయిగా పడుకున్నారు, కానీ నాకు మాత్రం చాలా కాలుతుంది, అందుకే ఇలా పడుకున్నా. బాయ్.
హాయ్ ఎవ్రీవన్, ఇందాక వీడియోలో చూసినట్టు నా అమ్మతో లుంగి అడిగినప్పుడు నా ముందు ఇదిగో లుంగి అని ఇచ్చింది కదా, అదే ఇక్కడ ఎందుకురా నువ్వు లుంగి తీసుకొచ్చావంటే, జనరల్లీ నాకు ఇంట్లో ఉన్నప్పుడు లుంగి కట్టుకోవడం కొంచెం చాలా ఇష్టం, సో అందుకోసం తీసుకొచ్చాను. ఇప్పుడు నాకు షూటింగ్ ఉన్నప్పుడు చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళే అడిగారు, మీరు ఎలా లుంగి కొంచెం డిఫరెంట్గా కడుతున్నారు అని చాలామంది అడిగారు. సో ఇప్పుడు నేను నా స్టైల్లో లుంగి ఎలా కట్టాలని కట్టి చూపిపోతున్నా, మీరు ఒకసారి చూడండి.
ఇప్పుడు నా స్టైల్లో కట్టాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే, ఇక్కడ చాలామంది వాళ్ళతో చూసాను, ఇక్కడ ఆ లుంగి ఎలా పెట్టుకున్నారంటే మనం పంచ కడుతున్నాం కదా అలా పట్టుకుంటారు, అలా పెట్టుకుంటారు. కానీ ఈ లుంగి ఏం చేయాలంటే మనం ఆ రెండు జాయిన్ని ఎండిని ఇలా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసి ఇక్కడ ఫుల్ ఇది చేసుకోవాలి. సో ఇలా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మనం లోపల వెళ్ళాలి. లోపల వెళ్ళిన తర్వాత ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఏం లేదు, చిన్న స్టెప్పే. ఇలా ఉంది కదా, ఇలా పెట్టుకొని జస్ట్ ఒక స్టెప్ ముందు ఇలా ఇలా అయిపోతుంది. తర్వాత ఇక్కడ ఒక ఫోల్డింగ్, ఇంకొక ఫోల్డింగ్ చేసేసి లైట్గా వెనక ఫోల్డ్ చేస్తే ఇది అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే యాక్చువల్ అందరూ కడుతున్నారు కదా ఇలా, ఇదేంటంటే అందరూ కట్టుతున్న స్టైల్లో. ఇది పంజా కొంచెం ఈ లుంగి కొంచెం కొత్తగా ఉంది కాబట్టి కొంచెం ఇదిగా ఉంది. ఇది మన ఇంట్లో అందరూ చాలామంది ఈ స్టైల్లో కడుతున్నారు కదా. ఇప్పుడు బాలు స్టైల్ ఎలా కట్టాలంటే చూపిస్తాను, ముందు రండి. ఏం లేదు, యాజ్ యూజువల్ అలా చేసేసి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఇలా పట్టుకొని ఇలా తీసుకొని ఇలా ముందు వచ్చి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి చేసి దీని లోపల దీన్ని ఇన్సర్ట్ చేయాలి.
ఇలా సింపుల్గా. ఇది చాలా కొంచెం కంఫర్టబుల్ ఉంటుంది. సో మనం ఎక్కడైనా ఇది చూస్తే ఇది ఎలా ఉంది, ఇదే నా స్టైల్లో లుంగి కట్టాలంటే. ఇప్పటి నుంచి అందరు కడితే బాలు లుంగినే కట్టాలి. ఇంకొకటి చాలా స్పెషల్ అయిన విషయం ఏంటంటే ఈ లుంగి నా ఇంట్లోనే చేసేది. Okay, bye.